Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే సెక్షన్ 306, యజమాని ఆధీనంలో ఉన్నటువంటి ఆస్తిని క్లర్క్ లేదా సేవకుడు దొంగతనం చేస్తే ఏ విధమైనటువంటి శిక్ష ఉంటుంది అనే దాని గురించి టాపిక్. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ అండి. ఎవరైనా గుమస్తా లేదా సేవకుడు లేదా గుమస్తా హోదాలో ఉన్నటువంటి ఉద్యోగి ఎవరైనా సరే తన యజమాని ఆధీనంలో ఉన్నటువంటి వస్తువులను కానీ, యజమానికి సంబంధించినటువంటి ఆస్తిని కానీ, ఏదైనా ఆస్తికి సంబంధించిన దొంగతనానికి పాల్పడితే 7 సంవత్సరముల వరకు పొడిగించబడే కాలానికి కానీ లేదా వివరణతో కూడినటువంటి జైలు శిక్ష విధింపబడుతుంది మరియు జరిమానా కూడా విధించబడుతుంది. సెక్షన్ 306 ఈ విధంగా తెలియజేస్తుందండి. గమనిక ఏంటంటే ఈ సెక్షన్ 381 ఐపీసీకి అనుగుణంగా ఉంటుంది. ఐపీసీ అంటే ఇండియన్ పీనల్ కోడ్. గతంలో కూడా మన ఛానల్లో చెప్పడం జరిగింది. జూలై 1, 2024 నుండి కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. అందులో ఐపీసీ ఒకటి, Indian penal code, CrPC criminal procedure code ఒకటి, ఇంకొకటి ఏంటంటే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ IEA. ఈ విధంగా ఈ 3 చట్టాల స్థానంలో కొత్తగా 3 చట్టాలు వచ్చాయి. అదేంటి అనేటటువంటిది మన ఛానల్లో కొన్ని ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే అవి చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన వారైతే ఈ యొక్క ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా సామాన్యుల కోసం చేస్తున్నాం కాబట్టి ఇతరులకి షేర్ చేయగలరు. మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. మరో ప్రోగ్రాంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Please subscribe.